Hi viewers, రెండు వేల పన్నెండులో ఒక మనిషిని చంపారు. రెండు వేల పదిహేనులో ఆ విషయం జనానికి తెలిసింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే పిచ్చి లేచిపోయింది సిబిఐ వాళ్ళకు కూడా. యావత్తు దేశం అసలు ఉలిక్కిపడింది. కారణం, అక్కడ ఉన్నటువంటి ట్విస్టులు అన్నీ ఇన్ని కావు. దీనినే ఇప్పుడు ఒక వెబ్ సిరీస్గా తీసుకురాబోతోంది నెట్ఫ్లిక్స్. అది కూడా ఒక డాక్యుమెంటరీ ఫార్మాట్. రీసెంట్గా the curry and cyanide అని చెప్పేసి కేరళలో జరిగిన వరుస హత్యలు, మన దగ్గర స్వాతి రెడ్డి తెలంగాణ అమ్మాయి కిల్లర్ సూప్ అని చెప్పేసి వెబ్ సిరీస్ అది వచ్చింది. సో ఇప్పుడు the Indrani Mukerjea buried truth అని చెప్పేసి వెబ్ సిరీస్ రెడీ అయింది నెట్ఫ్లిక్స్లో. రేపు ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి స్ట్రీమింగ్ అవ్వాలి. తెలుగు, తర్వాత హిందీ, తమిళ, లైక్ డిఫరెంట్ భాషల్లో ఉంది. ఓకేనా? దీని సంబంధించి వాళ్ళకి ట్రైలర్ కూడా ఇచ్చారు. ఇమీడియట్గా సిబిఐ వాళ్ళు ఇంకేం చేశారు, ముంబై కోర్టుకి అండ్ స్పెషల్ కోర్టుకి వెళ్ళారు. జడ్జి ఎవరైతే ఉన్నారో ఎస్పీ నాయక్ ఇమీడియట్గా నెట్ఫ్లిక్స్ వాళ్ళకి ఈ సిరీస్ ఎవరైతే చూస్తున్నారో అందులో టీం వాళ్ళందరూ నోటీసులు ఇచ్చున్నారు. ఇచ్చి రేపు ఇరవయో తారీఖున మీరు అందరూ అటెండ్ అవ్వండి అని చెప్పున్నారు. సో ఇరవయో తారీఖు వాళ్ళంతా అటెండ్ అయిన తర్వాత ఈ సిరీస్ని పోస్ట్ పోన్ చేస్తారా, ఆపుతారా, లేదన్నప్పుడు యాజ్ రిలీజ్ చేస్తారా అన్నది చూడాలి. అసలు ఏముంది ఈ సిరీస్లో అండ్ అసలు ఏంటి హత్య అన్నప్పుడు, sheena bora ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయి, ఈమె మెట్రో ముంబైలో మెట్రో వన్లో ఈ రిలయన్స్ ఇన్ఫ్రాలో జాబ్ చేస్తూ ఉంది ఎగ్జిక్యూటివ్గా. ఓకే, హ్యాపీ లైఫ్ అలా వెళ్తుంది. రెండు వేల పన్నెండు I think ఏప్రిల్లో కనిపించడం మానేసింది. ఏమైంది అంటే వెతికారు, అసలు ఎక్కడ ఇంకా ఏ ఊరిలో అంత సైలెంట్గా ఉండిపోయారు. ఎందుకంటే ఆమె గురించి కేసు వేయాల్సింది ఎవరు, ఆమె తల్లి, ఆమె తండ్రి. వాళ్ళంతా సైలెంట్గా ఉన్నారు. ఫ్రెండ్స్ వాళ్ళు మరి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అన్నారు, వదిలేశారు. ఇంకా రెండు వేల పదిహేనులో ఒక అతను పోలీసులకి చిక్కాడు ఒక కేసు విషయంలో. అతను విచారిస్తున్న మూమెంట్లో ఫ్లోలో అతను ఈ షీనా బోరాని రెండు వేల పన్నెండులో నేను, that means ఇతని పేరు వచ్చేసి శ్యామ్వర్ రాయ్, డ్రైవర్ శ్యామ్వర్ రాయ్, ఇతను ఇంద్రాణి ముఖర్జీ, ఇంద్రాణి ముఖర్జీ మాజీ భర్త సంజీవ్ ఖన్నా, మేమంతా కలిపి ఆమెను చంపాం అన్నాడు. దేంట్రా అంటే గొంతుకొచ్చి చంపేశాం. తర్వాత ఏం చేశారా, రాయగడ ప్రాంతం అటవీ ప్రాంతంలోకి పట్టుకెళ్ళిపోయి అక్కడ శవాన్ని కాల్చేసాం. ఏంద్రా అసలు ఇదంతా ఏం చెప్తున్నావురా అంటే వెళ్ళి అడగండి అన్నాడు. సో ఇంద్రాణి ముఖర్జీని అరెస్ట్ చేశారు. ఇంద్రాణి ముఖర్జీని అరెస్ట్ చేసిన మూమెంట్లో అసలు ఈ అమ్మాయి ఎవరు ఏంటంటే ఫస్ట్ నా చెల్లి అంది.
అవునండి, విచారణ చేస్తున్న మూమెంట్లో ఇంద్రాణి ముఖర్జీకి ఆల్రెడీ రెండు పెళ్ళిళ్ళు అయిపోయి మూడో పెళ్ళి మూడో పెళ్ళి చేసుకున్న అతను పీటర్ ముఖర్జీ. ఈ పీటర్ ముఖర్జీకి ఏమని పరిచయం చేసింది ఇంద్రాణి ముఖర్జీ? sheena bora నా చెల్లిని పరిచయం చేసింది. బట్ విచారణ ఇన్డెప్త్ వెళ్తే తెలిసింది ఏంటిది? ఈ sheena bora ఇంద్రాణి ముఖర్జీ చెల్లి అని. దేవుడ్డా, కూతురిని చెల్లి అని చెప్పేసి ఒక అతను పరిచయం చేసి అతను పెళ్లి చేసుకుని అలా ఉంటూ ఉంది. ఈలోపు మాజీ భర్త సంజీవ్ ఖన్నాని పిలిపించి డ్రైవర్తో కలిసి కారులోనే ఘోరాత ఘోరంగా షీనా బోరాని చంపేసి, గొంతుకోసి చంపేసి, ఫస్ట్ బాగా గట్టిగా బిగించేసి తర్వాత పొడి చేసి చంపేశారు. ఇక ఆ తర్వాత బాడీని రాయగడ అడవుల్లో తీసుకెళ్ళి కాల్చేశారు. ఇదంతా రెండు వేల పదిహేనులో అరెస్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత దఫ దఫాలుగా దఫ దఫాలుగా ట్విస్టుల మీద ట్విస్టులు, ట్విస్టుల మీద ట్విస్టులు ఎప్పటికో తెలిసిందంటే ఇది. ఇప్పటికీ ఇందులో ఇంకా చాలా విషయాలు తెలియాల్సి ఉన్నాయి. కోర్టులో ఇంకా తీర్పులు రాలా, కేసు ఇంకా స్టిల్ నడుస్తూనే ఉంది. ఇందులో ఈ సంజీవ్ ఖన్నాని, పీటర్ ముఖర్జీని, ఇంద్రాణి ముఖర్జీని, ఈ డ్రైవర్ శ్యామ్వర్ రాయ్ అందరూ కూడా అరెస్ట్ చేశారు. అయితే అందులో లాస్ట్ అన్నప్పుడు మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై ఆరు రెండు వేల పదిహేను ఆరు సంవత్సరాల తర్వాత, అంటే అంతే ఆరున్నర సంవత్సరాల పైగా ఉన్నారు. సో రెండు వేల ఇరవై రెండు ఆ సమయంలో వీళ్ళకి బెయిల్ రావడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు మే ఆ సమయంలో బెయిల్ వచ్చింది, వచ్చారు, కేసు నడుస్తూ ఉంది. ఇప్పుడు ఈ నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఏమో వెబ్ సిరీస్ అన్నారు. ఆల్రెడీ వెబ్ సిరీస్లో ఆల్రెడీ హింట్లు ఏమి ఇచ్చుకుంటూ వచ్చినారు? బర్రీ ట్రూత్ అంటే నిజాన్ని దాచారని, కప్పెట్టారని, ఇంకో తగలబెట్టే వాటర్ it ఏదైనా సరే నిజం కప్పెట్టేశారు. ఇప్పుడు ఆ నిజాన్ని మేము వెలికి తీస్తాం. ఆల్రెడీ మొన్న ఈ కర్రీ అండ్ సైనైడ్ ఉంది కదా కేరళలో, జాలీ జోసెఫ్ ఏదో పర్సన్, ఆమె సంబంధించి కూడా ఏదైతే తీసున్నారో వాళ్ళ దాని మీద కూడా వాళ్ళ నోటీసులు వెళ్ళిపోయినాయి ఆల్రెడీ, తెలుసా మీకు ఓటీటీ ప్లాట్ఫామ్కి ఆ వెబ్ సిరీస్ తీసిన వాళ్ళకి సంబంధించి. ఎందుకంటే ఆ కేసు కూడా ఇంకా తీర్పు రాలా. తీర్పు రాకుండా కోర్టుల్లో నడుస్తున్నటువంటి కేసుకు సంబంధించి still they are accused, but మీరు సినిమాలో వాళ్ళే నేరం చేశారు అన్నట్టుగా ప్రూవ్ చేసుకుంటూ ఏది ఇష్టం వచ్చినట్టు చేసుకుని పోయి అన్నారు. ఏంటి ఇదంతా? ఈవెన్ ఇప్పుడు ఈమె కూడా ఈ వెబ్ సిరీస్ కూడా ఏది the Indrani Mukerjea buried truth, దీనికి సంబంధించి కూడా sheena bora ఫేస్ చూపిస్తారు, ఇంద్రాణి ముఖర్జీ ఫేసులు చూపిస్తారు. అప్పుడు ఏవైతే విజువల్స్ ఉన్నాయో, ఏవైతే వీడియోలు ఉన్నాయో, ఏవైతే ఫోటోలు ఉన్నాయో అవన్నీ పెడతారు. ఈలోపు ఈ sheena bora ఫ్రెండ్స్ని అడుగుతారు, ఆఫీసర్లను అడుగుతారు, మాల్లో వాళ్ళని అడుగుతారు, అండ్ ఇంద్రాణి ముఖర్జీ తెలిసిన వాళ్ళని అడుగుతారు, ఇంటి చుట్టుపక్కల అడుగుతారు, మొత్తం కూడా ఇందులో చేసిపాడు. అప్పుడు ఏమైంది? మేబీ కొన్ని నిజాలు హైడ్ చేయొచ్చు, లేదన్నప్పుడు అసలు ఆ నిజాన్ని ఈ సినిమాలో ఈ సిరీస్ చూపితే మొత్తం తేడాగా చూపించవచ్చు. అప్పుడు తెలియకుండా జడ్జిల మీద కూడా ఎఫెక్ట్ పడవచ్చు, అప్పుడు తీర్పు కూడా తేడాగా ఇవ్వచ్చు. అప్పుడు ఏమైంది? పాప sheena bora ఆత్మకు శాంతి చేయకూడదు అండ్ నిజాలు అన్నవి ఎప్పటికీ బయటపడవు. అందుకే ఇది ఆపాలి అంటూ ఉన్నారు. మరి కోర్టుకి ఏం చెప్తారు ఏంటంటే let's wait and see. But ఈ మధ్య కాలంలో మాత్రం ఈ క్రైమ్ సిరీస్లు, అది కూడా రియల్గా జరిగినటువంటి వాటిని తీసుకొని డాక్యుమెంట్ ఫార్మాట్లో చేస్తూ రియల్ మనుషుల చేతే ఉన్న అసలు ఏం జరిగింది ఏంటో చెప్పిస్తున్నవి ఉన్నాయి. అవి భయంకరంగా సక్సెస్ అవుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇది. మరి దీంతో అయినా కోర్టులు ఏం చెప్తాయంటో చూసిన తర్వాత ఇక మిగతా వాళ్ళు కొత్తగా ఏదైనా తీయాలంటే ఆలోచించాలి.